Hi, welcome back to my channel. లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ ఫోక్సో చట్టం కింద అరెస్ట్ అయ్యారు. ఓ కొరియోగ్రాఫర్ను అత్యాచారం చేశారని, ఆ టైంకు ఆమె మైనర్ అనేది కేసు. ఇప్పుడు దీనికి సంబంధించిన లీకులు మొదలయ్యాయి. తాజాగా జానీ మాస్టర్ డ్రైవర్ బాధితురాలితో మాట్లాడిన ఆడియో క్లిప్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. జానీ మాస్టర్ను తాను ప్రేమించానని, పెళ్లి కూడా చేసుకోవాలని అనుకుంటున్నానని బాధితురాలు అందులో మాట్లాడినట్లు ఉంది. దీనితో ఒక్కసారిగా ఆ బాధిత మహిళ నిజ స్వరూపం బయటపడింది. ఇన్ని రోజులుగా జానీ మాస్టర్ నిందితుడు అని తిడుతున్న వాళ్ళందరూ ప్రస్తుతం జానీ మాస్టర్కి సపోర్ట్గా నిలుస్తున్నారు. అలాగే రివెంజ్గా జానీ మాస్టర్కి బెయిల్ మంజూరైంది. బెయిల్ మంజూరయ్యాక బయటికి రావడంతోనే ఆధారాలతో సహా అన్నీ బయట పెడతాను అని జానీ మాస్టర్ భార్య అన్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే జానీ మాస్టర్పై కేసు పెట్టిన బాధిత మహిళ డ్రైవర్తో మాట్లాడిన ఆడియో కాల్ లీక్ అవ్వడంతో ప్రస్తుతం ఈ ఆడియో సామాజిక మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతుంది. ఇంతకీ లీక్ అయిన ఆడియోలో ఏముందయ్యా అంటే, జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసే శ్రష్టి వర్మ అనే అమ్మాయి జానీ మాస్టర్ తనని లైంగికంగా వేధించి మైనర్గా ఉన్న సమయంలోనే అత్యాచారం చేశాడని, చాలాసార్లు ఇంటికి వచ్చి లైంగిక కోరిక తీర్చాలంటున్నాడంటూ కేసు పెట్టింది. ఇక ఈ కేసు ఇండస్ట్రీలో ఎంత ప్రకంపనలు సృష్టించిందో చెప్పనక్కర్లేదు. అయితే తాజాగా జానీ మాస్టర్పై కేసు పెట్టిన శ్రష్టి వర్మ జానీ మాస్టర్ డ్రైవర్తో మాట్లాడిన ఆడియో లీక్ రిలీజ్ అయింది. ఇక ఇందులో ఏముందంటే, నేను మాస్టర్ని ఎంతగానో ప్రేమించాను, కానీ నా ప్రేమ విషయం అక్కకి తెలిసిపోయింది. మాస్టర్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఈ విషయం ఇంట్లో తెలిసిపోయింది. ప్రస్తుతం నా మూడ్ ఏం బాలేదు, అందుకే పాత వీడియోలు అన్నీ మళ్ళీ పెడుతున్నాను. ప్రతి బర్త్డేకి నాకు మాస్టర్ ఏదో గిఫ్ట్ ఇచ్చేవారు, నా వెంటే ఉండేవారు, కానీ ఇప్పుడు ఆయన నాతో మాట్లాడటం లేదు అంటూ శ్రష్టి వర్మ ఆడియోలో చెప్పుకొచ్చింది. అయితే శ్రష్టి వర్మ మాట్లాడిన మాటలకు జానీ మాస్టర్ డ్రైవర్, నీ దగ్గర మాస్టర్ ఇచ్చిన నక్లెస్, ఉంగరం వంటివి ఉన్నాయి కదా అని అడగగా, అవును ఉన్నాయి, కానీ అవి నేను నీకు ఇవ్వను, మాస్టర్కే ఇస్తాను, ఆయన్నే మా ఇంటికొచ్చి తీసుకొని వెళ్ళమను, కానీ నేను మాస్టర్కి గిఫ్ట్గా ఇచ్చిన వాచ్ నాకు అవసరం లేదు అంటూ జానీ మాస్టర్ డ్రైవర్తో శ్రష్టి వర్మ మాట్లాడిన ఆడియో లీక్ అవడంతో ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.